అందరికీ వందనాలు, ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? బాగున్నాం అనాలా? పోయినసారి నేను చెప్పాను, ఇప్పుడు అబ్దుల్లా గారు కూడా గుర్తు చేశారు. దేవుడి దయవల్ల బాగున్నాం అనాలి. నిరంతరం హృదయము పెదాలు దేవుని స్తోత్రం చేస్తూ ఉండాలి. అప్పుడు దేవుడు నీకు తోడై ఉంటాడు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి మర్చిపోతామో దేవుడు కూడా మనల్ని ఏం చేస్తాడు? మర్చిపోతాడు. దేవుడు మనల్ని మర్చిపోతే వెంటనే ఎవరు కాసుకొని ఉంటారు? సాతాను, అపవాది కాసుకొని ఉంటారు. ఈ అవకాశం ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. మరి అవకాశం మనమే ఇస్తున్నాం కదా, ఇవ్వచ్చా? ఇవ్వచ్చా? ఇవ్వకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భూమి ఆకాశాల యజమాని ఎవరు చెప్పండి? భూమి ఆకాశాల యజమాని, సర్వాన్ని సృష్టించిన దైవం, సర్వంపై మీపై నాపై పట్టు అధికారం ఉన్నటువంటి దైవం. ఆయన పేరుతో ప్రారంభిస్తున్నాను. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దైవాన్ని ప్రార్థిస్తూ, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, కంప్లీట్ చేయండి మిగతాది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఏంటి చెప్పట్లేదు? జ్ఞానానికి మూలం, అవునా కదా? ఇంకా నేనే యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేనే రోషము గల దేవుణ్ణి అంటున్నాడు. ఆ సృష్టికర్త అయిన దైవం అరబీలో చెప్తే అల్లా, ఈ హెబ్రీలో చెప్తే యెహోవా, సంస్కృతంలో చెప్తే అక్షర పరబ్రహ్మ. నా దగ్గర గ్రంథమే కరెక్టు, నేను చెప్పిందే కరెక్టు, నా మతమే కరెక్ట్ అని చెప్పి దేవుడు ఎక్కడ కూడా చెప్పమల్లా. మానవులందరూ పరస్పరం సహోదరులు, అన్నలదమ్ములు, అక్క చెల్లెలు. ఎందుకు? అంతా అవ్వ ఆదం సంతానమే, అవునా కదా? కాలానుగుణంగా గ్రంథాలు వదిలిపెట్టి కొంతమంది వేరైపోయారు, గ్రంథాల్లో ఉంది తెలియక కొంతమంది వేరైపోయారు, అవునా కదా? గ్రంథాల సారాంశం మొత్తం గ్రంథాల సారాంశం మొత్తం ఏంటి? ఒకటే, దైవం ఒకే ఒక్కడు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా, అందరి హృదయాల్లో ఉంది ఈ విషయం, అవునా కదా? అందరి హృదయాల్లో ఆ విషయం దేవుడు ఒక్కడే అనే విషయం ఉందా లేదా? ఎవరికైనా కష్టం వచ్చింది, ప్రాణం పోయే స్థితి వచ్చింది, గడగడగడ వణుకుతున్నారు, జాగ్రత్తగానండి నా మాటలు. దేవుడా దేవుడా భగవంతుడా దేవుడా అంటున్నారు. ఎటు చూసి అంటారు? ఎటు చూసి అంటారు? ఎటు చూసి అంటారు? ఎవరు చెప్పారు ఈ ప్రాణానికి దేవుడు పైన ఉన్నాడని?
ఎవరు చెప్పక్కర్లేదు. ఎందుకంటే పరలోకం నుంచే ఈ ఆత్మ వచ్చింది తల్లి గర్భంలోకి. ఈ ప్రాణానికి కష్టం తగిలినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీ దేవుడు పైనున్నాడు అని చెప్పి దానికి ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఆకలైతే శరీరానికి ఆకలైతే వంటగదికి వెళ్ళి ఎలా చూస్తామో, ప్రాణానికి ఆపద వస్తే ఆకాశం వైపు చూస్తుంది. మరి ఆకాశం పైన ఉన్నాడా దైవం? భూమి మీద కూడా ఉన్నాడా? ఎక్కడున్నాడు? భూమి మీద కూడా ఉన్నాడు. ఉన్నాడా? భూమి మీద ఎలా ఉన్నాడంటే శక్తి ద్వారా, జ్ఞానం ద్వారా ఆవరించి ఉన్నాడు, రూపపరంగా లేడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్పాడు ఆయన, భూమి మీద ఎవనికి తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి. ఆయన ఎక్కడున్నాడు? మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి, ఎవరైనా వాక్య సాయం చేయండి.
మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు.
మరియు భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. భూమి మీద దేవుడు ఉన్నాడా?
మరియు.
చాలు, ఒక్క నిమిషం మళ్ళీ చదవండి. ఎక్కడున్నాడు దేవుడు? పరలోకమందున్నాడు. మరి భూమి మీద ఏదైనా పెట్టుకొని అది దేవుడు తండ్రి అని అంటే వాళ్ళకి దేవుడు ఎవరో తెలిసినట్ట తెలియనట్ట? తెలిసినట్ట తెలియనట్ట? తెలియనట్టే. ఎవరి చెరలో ఉన్నారు వాళ్ళు? అపవాది చెరలో ఉన్నారు, సాతాను చెరలో ఉన్నారు. ఆ సాతాను చెర నుంచి వాడు వాళ్ళు విడిపించుకోవాలి అంటే దైవాన్ని ప్రార్థన చేయాలి. నాకు సరి అయిన దారి చూపించు, అపవాది చెర నుంచి నన్ను విడిపించు, అపవాది చెర నుంచి నన్ను విడిపించు అని చెప్పి వారు నిత్యం ప్రార్థనలో ఈ మాట ఎప్పుడు కూడా మననం చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. అప్పుడు అపవాది విడుస్తాడు. మన యోబు గారి గురించి తెలిసిందే కదా మీకు. యోబు గారి యొక్క జీవిత చరిత్ర తెలుసు కదా. యోబు గారిని అపవాది ఎంత శోధించింది? ఎంత శోధించింది? మరణం తప్ప మిగతా అంత ఎంత శోధన చేయాలో అంత శోధన చేసింది. అదే ఖురాన్లో అయితే అయ్యూబ్ గారు అంటారు, ఆయనకి ఆయన నిత్యం దైవారాధన చేస్తున్నాడట, దైవ ప్రార్థన చేస్తున్నాడట. ప్రార్థన చేస్తుంటే అపవాది ఏమన్నది, ఆయనకి అన్నీ ఇచ్చావు, దైవం అంటున్నాడు నా దాసుడుగో చూడు నిత్యం నన్నే ఆరాధిస్తున్నాడు. అప్పుడు అపవాది అంటుంది, శైతాన్ సాతాన్ అంటుంది, ఆయనకి కావలసిన రాజ్యం ఇచ్చావు, రాజభోగాలు ఉన్నాయి ఆయనకి, ఆయనకి కావలసిన భార్య పిల్లలు మొత్తం కూడా సంపద సిరి సంపదలతో తొలతూగుతున్నాడు. ఇక ఆయనకి కావాల్సింది భూమి మీద ఏమీ లేదు, ఇంకేం కావాలి? కాబట్టి నీ ఆరాధన చేస్తున్నాడు. అవన్నీ అతని దగ్గర నుంచి దూరం చెయ్యి, ఆ దూరం చేసే అధికారం నాకు ఇయ్యి, అప్పుడు నేను నన్ను ఆరాధించుకునేటట్టు నేను చేస్తాను అని చెప్పి అన్నాడట. ఎవరు? అపవాది సాతాను. అప్పుడు దైవం అన్నాడట, అతనిపై, అతని శరీరంపై, మనసుపై కాదు, హృదయంపై కాదు, అతని హృదయం తప్ప అతని శరీరంపై, అతని సంపదపై, భార్యలపై, పిల్లలపై, రాజ్యంపై నీకు అధికారం ఇచ్చపో, నీ చేతనైంది చేసుకోపో, నీ యొక్క దాసుని ఎలా చేసుకోలేస్తావో చేసుకోపో అని అంటే అప్పుడు ఇక అక్కడి నుంచి వరం పొందొచ్చింది కదా అపవాది. తెలుసా ఈ స్టోరీ మీకు తెలుసా? అక్కడి నుంచి వరం పొందొచ్చింది. వరం పొందొచ్చి మొత్తం ఫస్ట్ ఈయన యొక్క రాజ్యంలో సంపద అంతా నష్టపోయేలా చేయటం చేసింది. దొడ్లకు దొడ్ల ఆవుల మందలు ఉన్నాయి, ఆవుల మందలన్నీ చనిపోయాయి. గుర్రాలు ఉన్నాయి, గుర్రాలు పోయినాయి, అధికారం పోయింది. ఒక్కొక్కటి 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 మొత్తం అన్నీ కూడా పోయాయి. అప్పుడు ఇక ఈయనకి కొంచెం రోగం కూడా స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత సంతానం అంతా చనిపోయారు. అర్థమవుతుందా? సంతానం చనిపోయారు, భార్యలందరూ దూరం అయిపోయారు, ఒకటే భార్య ఉందిగా. ఈయన రోగం రోజు రోజుకి కొద్ది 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 పెరుగుతుంది. పెరుగుతుంటే ఈయన నిత్యం దైవారాధన చేస్తూనే ఉన్నాడు, నిత్యం దైవ ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. చేస్తూ ఉంటే ఒకరోజు భార్య అంటుంది, ఇంత ప్రార్థన చేస్తున్నావు, దేవుడు నీకేం మేలు చేశాడు? ఏంటండి, దేవుడు నీకేం మేలు చేశాడని ఇంత ప్రార్థన చేస్తున్నావు, అన్నీ పోయినాయి, ఏం లేదు, అన్నీ పోయినాయి, భయంకరమైన నష్టంలో నువ్వు ఉన్నావు. అర్థమవుతుందా? కొద్దిసేపు ఐదు నిమిషాలండి. భయంకరమైన నష్టంలో నువ్వు ఉన్నావు అని అంటే అప్పుడు భార్యతోని అంటున్నాడట, డెబ్బై సంవత్సరాల వయసులో అనుకుంటా ఆయనకి రోగం వచ్చింది. నేను పుట్టిన కాడ నుంచి, నేను నడిచిన కాడ నుంచి డెబ్బై సంవత్సరాలు నాకు నడిచే కాళ్ళు ఆయన ఇచ్చాడు. డెబ్బై సంవత్సరాలు నడిచే కాళ్ళు ఇచ్చిన ఆయనకి నేను కృతజ్ఞత చూపించాలా? ఒక ఏడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నడవలేక రోగగ్రస్తం అయిపోయినటువంటి దానికి వ్యతిరేకత చూపించాలా అని ప్రశ్నించాడట. అర్థమైందా మీకు? ఒక విశ్వాసి లక్షణం ఎలా ఉండాలి అంటే, ఇచ్చిన దానికి లెక్క చేసుకొని కష్టం వచ్చినప్పుడు నువ్వు దేవు దేవుణ్ణి దూషించటం విశ్వాసి లక్షణం కాదు. ఇంతకుముందు ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు డెబ్బై సంవత్సరాల్లో అతనికి ఆపద వచ్చింది, డెబ్బై సంవత్సరాలు అతని రోగం వచ్చింది, కానీ అరవై తొమ్మిది సంవత్సరాలు ఆరోగ్యంగా ఉన్నాడు కదా.
అర్థమవుతుందా? దానికి నేను కృతజ్ఞత చూపించాలి. ఈ చిన్న సమయానికి, ఈ చిన్న కాలానికి నేను తొందరపడి దైవ దూషణ చేసేవాడిని కాను అన్నాడట. అపవాది వింటుంది ఆ మాట. ఈయన అయిపోయింది, ఇంకా ఇంకా ప్రయోగాలు చేస్తుంది ఇంకా అది. తర్వాత ఏమవుతుందంటే ఆయనకి ఎంత భయంకరమైన కుష్ఠరోగంలాగా వస్తుందంటే శరీరం అంతా బెజ్జాలు పడుతుంది. ఏంటమ్మా? శరీరం అంతా బెజ్జాలు బెజ్జాలు పుండ్లు పుండ్లు అయిపోతుంది. పుండ్లు పుండ్లు అయిపోయి ఆయన ఎంతటి సహనశీలంటే ఆయన ప్రార్థన కోసం కాళ్ళు చేతులు కడుక్కునేటప్పుడు ఈ యొక్క పుండులో రంధ్రంలాగా ఉండేదన్నమాట. అది పుండు, ఆ పుండులో అది పురుగు ఉండేది. ఆ పురుగుని తీసి అక్కడ పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ ఆ పురుగుకి నా శరీరాన్ని ఆహారంగా దేవుడు ఆజ్ఞాపించాడేమో నా పురుగుని తీసి మళ్ళీ పుండులో వేసేవాడట. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందమ్మా? మనం కొద్దిగా కూడా ఓపిక ఉండదు మనకి, కొద్దిగా కూడా సహనం ఉండదు. దేవుడు మనతో ఉంటాడా? అంత పరీక్షిస్తున్నాడా మన్ని? అంత పరీక్ష మనకి లేదు. కానీ మనం ఒక ప్రార్థన చేసుకోవాలట. యోబు గారంత సహన స్థైర్యాల్ని మాకు ప్రసాదించు దేవా అని ప్రార్థనలో పెట్టుకోవాలట ఎప్పుడు కూడా. అర్థమవుతుందా? యోబు గారంత సహనం ఓర్పు మాకు ప్రసాదించు దేవా అని దేవుణ్ణి అడగాలట. ఆఖరికి ఆ భార్య ఇక ఎంత చెప్పినా వింటలేదని ఒక ఈ అపవాదిగాడు ఏం చేసిండు తెలుసా? డాక్టర్ వేషం వేసుకొని వచ్చిండట. డాక్టర్ వేషం వేసుకొని వచ్చి భార్యతో అంటున్నాడు, ఏంతో అన్నాడు, నీ రోగం అంతా తగ్గిస్తా, నీకు మళ్ళీ ఈ మంద ఆవుల మందనిస్తా, మళ్ళీ నీ అధికారం మొత్తం నువ్వు తొలతూగుతూ నన్ను ఒప్పుకో దేవుడిగా, నన్ను ఆరాధించు, నాకు స్తోత్రం చేయన్నాడు. ఎవరు పిచ్చోడా, నేను దేవుని తప్ప ఇంకెవరిని మొక్కను. ఈ విషయం వినగానే మీకేం గుర్తు రావాలి? యేసుక్రీస్తు వారిని కొండ మీదకి తీసుకొని పోయింది అపవాది. తీసుకొని పోయిందా, తీసుకొని పోలేదా? ఈ రాజ్యలోకాలన్నీ నీకు ఇస్తాను, నాకు మొక్కు అంటుంది. అప్పుడు యేసుక్రీస్తు వారు, మన యేసుక్రీస్తు వారు ఏమన్నారు? దేవునికి మాత్రమే మొక్కాలి. అర్థమవుతుందా? ప్రవక్తలే ఇక్కడ శోధించబడ్డారు, నువ్వెంత నేనెంత, అవునా కదా? దేవుడి దాసులు ఎంతో గొప్ప ఆయన అనుగ్రహం ఉన్నటువంటి వాళ్ళే శోధించబడ్డారు. మరి అప్పుడు ఇక ఆయనని అడిగి సుఖం లేదని స్త్రీలు కొద్దిగా ఎట్లయినా బలహీనులు కదా, అపవాది డాక్టర్ వేషం వేసుకుని వచ్చి భార్య కాడికి వచ్చిందంట. భార్య కాడికి వచ్చి అంటుందంట, అమ్మ నీ భర్త యొక్క రోగం అంతా నేను తగ్గిస్తాను, నేను డాక్టర్ని, పెద్ద డాక్టర్ని, నేను పెద్ద డాక్టర్ నేను, నాకేమి ఇయ్యొద్దు, నాకేమి ఇయ్యొద్దు, డాక్టర్ దయ వల్ల తగ్గింది అని చెప్పమని చాలు. అర్థమవుతుందా? ఎవరి దయ వల్ల తగ్గాలి రోగం? దేవుని దయ వల్ల తగ్గాలి. కానీ ఆ అపవాది వచ్చి ఏమంటుంది? డాక్టర్ నేను తగ్గిస్తాను. అదే మనమైతే ఏమంటాం? బా ఎగిరి గంతేస్తాం, అవునా కదా? ఓ చింతేనా ఇది అంటలే నేను అనేస్తాం. కానీ అక్కడ అపవాది ఏమంటున్నాడు? నా దయ వల్ల తగ్గింది, డాక్టర్ దయ వల్ల తగ్గింది అనమంటే ఆమె కూడా ఏమనుకుంది, ఓ చిన్న మాటేగా అనుకుంది యోబు గారి భార్య. ఆ డాక్టర్ గారు మళ్ళీ ఒక రోజు వస్తానని చెప్పిపోయిండు, నీ భర్తకి చెప్పమ్మా నేను వస్తానని చెప్పి వెళ్ళిపోయిండు. ఇక భార్య యోబు గారి దగ్గరకు వచ్చింది. వచ్చి ఏం లేదంటే ఒక పెద్ద డాక్టర్ గారు వచ్చిండు. వచ్చి ఏమంటున్నాడంటే తగ్గిస్తానన్నాడు, రోగం అంతా తగ్గిస్తానన్నాడు, మరి డాక్టర్ దయ వల్ల తగ్గింది అని చెప్పి చెప్పమన్నాడు, మరి ఓకేనా అని అడిగింది. అప్పుడు ఆయనకి కోపం వచ్చింది, యోబు గారికి కోపం వచ్చింది. మంచంలో లేవలేని స్థితిలో ఉన్నాడు ఆయన. ఏమంటున్నాడో తెలుసా? ఏమంటున్నాడంటే, నేను గట్ట ఆరోగ్యంతో ఉండి లేవగలిగి ఉన్నట్టయితే నిన్ను కర్ర తీసుకుని వంద దెబ్బలు కొట్టేవాడిని. ఎందుకంటే డాక్టర్ దయ వల్ల తగ్గదు, దేవుడి దయ వల్లే తగ్గిద్ది. నీలో అపవాది వచ్చేసింది, నీలోకి సాతాను వచ్చేసింది, అందుకనే నువ్వు ఈ మాటలు మాట్లాడుతున్నావు, దానికి శిక్షగా నిన్ను వంద దెబ్బలు కొట్టేవాడిని అన్నాడు. అప్పుడు ఆయన మంచంలోనే అన్నాడు, ఏ ఆమె ఏం చేసింది? నువ్వు మారవు, నువ్వు నా మాటను, నీ వల్ల నాకు సుఖం లేదు, నా వల్ల నీకు సుఖం లేదు, నేను వదిలిపెట్టిపోతున్నాను నిన్నని తల్లిగారింటికి పోయిందంట. అర్థమవుతుందా? వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోతే ఈయనొక్కడే మంచంలో ఉన్నాడు. మంచంలో ఉండి లేవలేని స్థితిలో ఉన్నాడు. అయినా సరే దేవుని ప్రార్థన వదలటలేదు, దేవుని స్తోత్రం వదలటలేదు. ఇక అపవాది చూసింది, భార్య వెళ్ళిపోయింది, ఆస్తి వెళ్ళిపోయింది, శరీరం అంతా తూట్లు పడ్డది, రంధ్రాలు రంధ్రాలు అయిపోయింది, సంతానం చనిపోయారు, రాజభోగాలన్నీ పోయినాయి. ఏం పోయినా ఆయన దేవుడు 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 అంటున్నాడు. నేను ఇతని హృదయం మీద అతనికి స్థానం లేదు, ఇతని హృదయంలో నాకు ప్లేస్ లేదు, నేను ఓడిపోయాను దేవా అని అన్నదట. అర్థమవుతుందా? ఏమన్నది? దైవం దగ్గరికి వెళ్ళి నేను ఓడిపోయాను దేవా, యోబు గారి విశ్వాసం ముందు. అలాంటి విశ్వాసం ఉండాలమ్మా, అలాంటి సహనం ఉండాలి, అలాంటి ఓర్పు ఉండాలి మనకి. అప్పుడు ఎమ్మటే దేవుడు ఊరుకుంటాడా? ఇక్కడ దాసుడు ఎన్ని కష్టాలు పడుతున్నాడు, దాసుడు ఎంత బాధపడుతున్నాడు, ఎంత మరి నరక యాతన అనుభవిస్తున్నాడు, అదంతా దైవానికే బాగా తెలుసు. వెంటనే గాబ్రియల్ దూత, జిబ్రీల్ ఆమీన్ అంట, గాబ్రియల్ దూతను పంపించాడట, ఎల్లో నా దాసుడి కాడికి. జిబ్రీల్ ఆమీన్ గాబ్రియల్ దూత వచ్చింది. దూత వచ్చి యోబు గారి కాడికి వచ్చి బొట్టనీళ్ళతోని పక్కన ఇక్కడ మంచం పక్క నుండి బొట్టనీళ్ళతో ఇలా కొట్టేసిందంట. ఇలా కొట్టగానే నీటి దార పైకి జిమ్మింది. నీటి దార పైకి జిమ్మి అలా నీళ్లు పైకి వస్తున్నాయి. దార పైకి ఉబికి ఇట్లా పడుతుంది, బోరింగ్ పంపులాగా పడుతుంది. ఓ యోబు లే, లేచి నీళ్ళలో స్నానం చేయి, దేవుడు ఆజ్ఞ అయిపోయింది, నీ పరీక్ష అయిపోయింది అనగానే ఆయన మంచం మీద నుంచి లేచి స్నానం చేశాడు.
ఇట్లా తూడి చేసినట్టే పోయిందంట రోగం అంతా. నిత్య యవ్వనుడైపోయాడు మళ్ళీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? నిత్య యవ్వనుడైపోయాడు ఆయన. అదంతా కూడా మళ్ళీ ఏమో భర్త వదిలి భర్త భార్య వదిలి వదిలిపెట్టిపోయిందిగా భర్తని. ఎంత వదిలిపెట్టిపోయినా భార్య భర్తల బంధం వేరమ్మా. ఇంటిపోయాక అసలే మంచంలో ఉన్నాడు, అసలే లేవలేనోడు, మరి తిన్నడో తినలేదో ఎట్లున్నాడో ఏమో, మనసు గుంజులాడుతూ ఉంది ఆమెకి. గుంజులాడుతూ ఉంటే ఇక వచ్చింది ఏమొచ్చి ఆ గోడ చాటు నుండి అంతా చూస్తుంది. దోత వచ్చింది, ఈ అన్నీ నీళ్ళు భూమి నుంచి పైకి ఉపికేది ఇవన్నీ చూస్తుంది. చూసేసరికి ఆయన నిత్య యవ్వనుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత దగ్గరికి రోగం అంతా తగ్గిపోయింది. భార్య దగ్గరకు వచ్చింది, తప్పైందండి నన్ను క్షమించండి అని అడిగింది. దేవుణ్ణి అడగమన్నాడు, దేవుణ్ణి అడిగింది. అడిగిన తర్వాత మరి ఈయన ఆ మాట వంద దెబ్బలు కొడతానడుగా కర్రతోని, వంద దెబ్బలు కొడతానన్న దానికి దేవుడి ఆజ్ఞ, మరి నా యొక్క పనిష్మెంట్ నేను ఎలా ఇవ్వాలి దేవా అని అడిగాడట. చాలా అద్భుతంగా ఉంటుంది వివరణ. అప్పుడు దూత చెప్తుంది దేవుడి ఆజ్ఞ మేరకి, చిన్న కొబ్బరి చీపురి పుల్లాలు ఉంటాయి కదా, వంద పుల్లలు తీసుకో, వంద పుల్లలు తీసుకొని వంద కలిపి ఒక కట్టకట్టు, ఒక కట్టకట్టి ఒక దెబ్బ కొట్టు. అర్థమైందా? వంద దెబ్బలు కొట్టినట్టు అయింది. నీ యొక్క ఏదైతే కొడతానన్నావో అది తీరింది, ఆమెకి పనిష్మెంట్ ఇచ్చినట్టయింది. దేవునికి స్తోత్రం. నిజంగా అద్భుతమైనటువంటి యథార్థ చరిత్ర ఇది. ఖురాన్ హదీస్ వెలుగులో ఉన్నది మీకు చెప్పాను. యోబు గారి చరిత్ర ఇక్కడ అయూబ్ గారు అంటారు. మనకి ఎలాంటి సహన స్థైర్యాలు ఉంటే మన ఫలాలు ఎలా ఉంటాయి, అసలు ఈ జీవితం ఎందుకు ఇచ్చాడు? రెండు మూడు మాటల్లో ఇంకొక అద్భుతమైనటువంటి కథ చెప్పి నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తాను. దానికి మనకి మీకు మ్యాచ్ అవుతుందా? ఎందుకు చెప్పానో ఈ కథ అర్థమవుతుందా? సహనం ఉండాలి మనలో, ఓపిక ఉండాలి, ప్రార్థన, నిత్యం ప్రార్థన ఉండాలి. నాలికతోని కంటితోని ప్రతిదానితోని ఆరాధన అమ్మ. నీ కన్ను చెడు వైపు వెళ్తుంది, ఎందుకంటే అయస్కాంతం పవర్ లాగా ఎప్పుడు మన మైండ్ చెడుకెళ్ళి లాగుతూ ఉంటుంది, లాగుతూ ఉంటుంది. ఆ చెడుకెళ్ళి నీ మైండ్ పోకుండా, ఆ చెడుకెళ్ళి నీ కన్ను పోకుండా ఆపుకోగలగటం కూడా దైవ ఆరాధనే. తెలుసా మీకు ఇది? దైవ ఆరాధనే. నువ్వు పుణ్యకార్యం చేసినట్టే, పాపం నుంచి ఆపుకున్నట్టే. అసలు ఈ జీవితం ఎందుకు ఇచ్చాడు దైవం? ఆ సృష్టికర్త అయిన దైవం ఈ జీవితం ఎందుకు ఇచ్చాడు? ఎవరు చెప్తారండి కరెక్ట్గా?